గ్రామీణ యువత క్రీడలో మరింత రాణించాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వేమునివర్డ నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు ఈలపల్లి రాజు అన్నారు చంద్రుతి మండలం మల్యాల గ్రామంలో క్రికెట్ క్రీడాకారులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఈలపల్లి రాజు మాట్లాడుతూ గ్రామీణ యువత క్రీడాకారులు వేసవికాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ క్రీడలపై దృష్టి సారించాలన్నారు గత టిఆర్ఎస్ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు ఈ కార్యక్రమంలో క్రీడాకారులు సంతోష క్రాంతి శ్రీనివాస్ హేమంత్ శేఖర్ ప్రేమ్ సునీల్ బాబులు తదితరులు పాల్గొన్నారు క్రీడా స్ఫూర్తిని చాటుకుంటున్న మన రాజాన్నకు ప్రత్యేకంగా అభినందనలు చెల్లించుకుంటున్నాం అదేవిధంగా ప్రతి సంవత్సరము క్రీడాకారులను అభివృద్ధి పథం నడిపిస్తూ పోయినసారి కూడా వాలీబాల్ టోర్నమెంట్ పెట్టించాడు డిస్టిక్ లెవెల్లో కేసీఆర్ కప్పు వాలీబాల్ టోర్నమెంట్ నడిపించాడు మరియు ఈరోజు కూడా క్రికెట్ క్రీడాకారులకు దుస్తులను పంపిణీ చేశాడు గత ఇరవై రెండు సంవత్సరాలుగా క్రీడాకారులను గ్రామీణ క్రీడాకారులందరినీ అభివృద్ధిలో ముందుకు తీసుకోవడానికి ఎంతగానో కృషి చేస్తున్న అన్నకు మరొకసారి అన్న అభివృద్ధి అభివృద్ధి తెలియజేస్తున్నాం ఇంకా మరిన్ని కార్యక్రమాలు కార్యక్రమాలు అనుమతించాలి చేయాలని గ్రామీణ అభివృద్ధికి సహాయం చేయాలని మా తరఫున అన్నకు ఈరోజు చెందతి మండలం మా స్వగ్రామైన మల్యాల గ్రామంలో క్రీడాకారులకు దుస్తుల పంపిణీ చేయడం జరిగింది క్రికెట్ కు మా మల్యాల గ్రామం పెట్టినూ చాలా సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రీడాకారులు చాలామంది తయారవుతారు వారికి ఈరోజు క్రీడా దుస్తులను ఇవ్వడం జరిగింది ఈ సమ్మర్ వెకేషన్లో విద్యార్థులు మరియు క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా అలాగే చదువుతో పాటు ఈ క్రీడల్లో కూడా రాణించాలని చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలనే ఒక ధ్యేయంతో మా గ్రామ యువకులు కోరిక మేరకు ఈరోజు వారికి దుస్తులు పంపిణీ జరిగి చేయడం జరిగింది ఇక ఏ ముందు ముందు కూడా మన గ్రామే కాదు ఇంకా వేరే గ్రామాల యువకులు కూడా మంచి మార్గంలో నడుస్త నడిస్తే వాళ్ళ క్రీడలను కూడా ప్రోత్సహించడానికి నేను ముందుంటాను వారు కూడా క్రీడలతో పాటు